ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరులో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం మరియు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డి గెలుపు కోసం మునుముడి పంచాయతీలో హరిజనవాడ, అరుంధతివాడ, యానాది సంఘాలలో విస్తృత స్థాయి పర్యటనలు చేయడం జరిగిందని పాల కీర్తి రవి అన్నారు. మండు టెండలు సైతం లెక్క చేయకుండా ఆడబిడ్డలు కూడా ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారన్నారు. ఎక్కడ చూసినా ఆదాల ప్రభాకర్ రెడ్డి అభివృద్ధి కనపడుతుందని, 9 నెలల క్రితం 150 కోట్ల రూపాయలు అభివృద్ధి చేయడం జిల్లా చరిత్రలోనే నిలిచిపోతుందని అన్నారు.
ఇటీవల కాలంలో 4 సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీ మీద గెలిచి, ఫ్యాన్ గుర్తు మీద గెలిచి ఆయన యొక్క స్వప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళినటువంటి ఘనత కూడా మన రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అభ్యర్థికి ఉంది. ఇప్పుడు మళ్ళీ 4 సంవత్సరాలు రూరల్ ప్రజలను ఏ మాత్రం పట్టించుకోకుండా తన సొంత ప్రయోజనాల కోసం, అంటే తమ్ముడికి పదవి కోసమో, ఆయన పదవి కోసమో, ఆయన మంత్రి పదవి కోసమో పెట్టుకొని మంత్రి పదవి రాలేదనే ఉద్దేశంతో ఈ రోజు తెలుగుదేశం పార్టీకి పోవడం జరిగింది. నిన్ను నమ్మి రూరల్ ప్రజలు, రూరల్ నియోజకవర్గంలో ఉన్న 18 పంచాయతీలు, 26 డివిజన్లు నిన్ను నమ్మి ఓటేస్తే వాళ్ళని నట్టేట ముంచి వాళ్ళకి ఎటువంటి అభివృద్ధి చేయకుండా, వాళ్ళకి ఎటువంటి సంక్షేమ పథకాలు ఇప్పకుండా నీ పార్టీకి నువ్వు మూట కట్టుకుని సర్దుకుంటే ఇక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? మళ్ళీ పోగా రేపు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మళ్ళీ రూరల్ నియోజకవర్గ అభ్యర్థిగా వస్తున్నావు. నువ్వు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికీ 2 సార్లు గెలిచి నువ్వు చేసినటువంటి అభివృద్ధి శూన్యం. ఏ ఒక్క నాయకుడికి కూడా నువ్వు ఉపయోగపడినటువంటి దాఖలు లేదు, ఏ ఒక్క ప్రజలకు కూడా నువ్వు ఉపయోగపడినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఈ రోజు నువ్వు ఏ మొహం పెట్టుకుని నువ్వు అడుగు పెడతావని చెప్పి నేను అడుగుతున్నా. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద చేసినటువంటి దాళ్లు ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు మర్చిపోలేదన్నా శ్రీధరన్నా. నువ్వు మాదిగాడలోకి వచ్చిన తర్వాత నాకు మాదిగాడకి సంబంధించిన మాదిగ కులానికి చెందినటువంటి ఓ వ్యక్తి గుర్తొచ్చాడు. ఆ వ్యక్తి మాతంగి కృష్ణ. తెలుగుదేశం పార్టీలో ఆయన అధికార ప్రతినిధి, ఎస్ఎస్ఎల్ అధికార ప్రతినిధిగా ఉన్నాడు. అతని మీద నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలకు విరుద్ధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మాతంగి కృష్ణ మీద నువ్వు హత్యాయత్నం చేసేవాళ్ళు చేయలేదని చెప్పి నేను అడుగుతున్నా. నువ్వు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో, ఏ పార్టీలో ఉన్న నాయకుల్ని ఎదుగుదలని ఓర్చుకోలేక ఆ నాయకుల మీద దాడి చేస్తున్నావు. రేపు వీళ్ళందరూ కూడా నీకు సరైన గుణపాఠం చెప్తారని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకంటే అబ్దుల్ అజీజ్ ఉన్నారు, మొన్నటి దాకా పాపం అజీజ్ కష్టపడ్డాడు, రూరల్ నియోజకవర్గం నాదే అనుకున్నాడు, రూరల్ నియోజకవర్గం అభ్యర్థి నేనే అనుకున్నాడు. ఎందుకంటే నట్టేట్లో ముంచేదానికి నువ్వు ఒకడు వచ్చి ఆయన యొక్క రూరల్ నియోజకవర్గం సీటును గద్ద కొట్టుకున్నట్టు కొట్టుకొని పోయావు.
ఆయన నీకు పని చేయగలడా అని చెప్పి నన్ను అడుగుతున్నా. ఇట్లా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఎటువైపు చూసినా అన్ని ప్లస్ పాయింట్లే కానీ ఎక్కడ కూడా మైనస్లు లేవని చెప్పి మేము తెలియజేస్తున్నాం. రేపు ఒక రోజు మీకు ఒక విషయం చెప్తున్నా, నువ్వు నిలవన నీ పడవ మునిగిపోవడానికి కారణం కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులే ఉంటారు కానీ వైఎస్ఆర్సీపీ చెందినటువంటి నాయకులు ఎవరు కూడా ఉండరు. ఇది ఖచ్చితంగా చెప్తున్నాం. ఈ రోజు ఆ పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి యొక్క మనస్తత్వాన్ని చూసుకొని, ఆయన యొక్క మంచితనాన్ని చూసుకొని, ఆయన ఎక్కడ కూడా దేనికి కూడా డబ్బుల కోసమో ఇంకో దానికోసమో కకృతి పడేటటువంటి వ్యక్తి కాదు కాబట్టి అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, రెండు పార్టీ వాళ్ళు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాను.